అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక చక్కటి పద్యం విందాం. మామూలుగా మనం ఒకటి చేసి ఇంకొకటి కోరుకుంటాం. దానివల్ల ఏం ఉపయోగం? దున్నపోతుకు గడ్డేసి బర్రె పాలు పిండినట్టు అనే సామెత ప్రకారం మనం చేసేటి ఏమో చెడు పనులు, మనం మంచి కావాలని కోరుకుంటాం. అట్లాంటి పద్యాన్ని మనం ఇప్పుడు విందాం. మామిడి చెట్టు బెట్ట బహుమామిడి కాయలుగాయు నిక్కమే, వేమును బెట్టగాయునవి వేలుగా వేపలుగావునన్ మహిన్ నేమముగా హితంబును పనింగొనినట్లుగా సేయగల్గు వారే మరి మేలు బొందుదురు రేబవలుంగన రాజశేఖరా. మామిడి చెట్టు పెట్టుకుంటే మామిడికాయలే వస్తాయి, వేప చెట్టు పెట్టుకుంటే వేపకాయలే వస్తాయి. అంతేగాని మామిడి చెట్టు పెట్టి వేపకాయలు కానీ, వేప చెట్టు పెట్టి మామిడికాయలు కానీ కోరుట మంచిది కాదు కదా. అందుకే మనకు మేలు కావాలి అంటే మనం నిరంతరం ఇతరులకు మేలు చేయాలి. ఇంకో విచిత్రమైనది ఏమిటి అంటే, మనం ఏదైనా పని చేసినప్పుడు మనం ఏమంటామంటే, ఎవరైనా మనకు అపకారం చేసినప్పుడు మనకు దేవుడు చూస్తున్నాడులే అంటాం. మరి మనం ఎవరికైనా అపకారం చేస్తున్నప్పుడు దేవుడు చూస్తాడు కదా. మంచి దేవుడు చూస్తాడు, చెడు దేవుడు చూస్తాడు. దానికి ఒక చిన్న పద్యం. దేవుడుగాంచునంచు నినదింతుము, దేవుడుగాంచునంచు నినదింతుము, భక్తిన కీర్తనాదులన్ భావము సేయబోము, కడు పాపపు నిందలు సేయబూన నా దేవుడెగాంచునంచు భువిదీన జనావళి ప్రేమ సేయుటే దైవమటంచనం తెలిసి
దండిపగన్గొనుటేల శేఖరా.
మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూస్తాడు, చెడ్డ పనులు చేస్తూ ఉన్నప్పుడు దేవుడు చూస్తాడు. మనం దేవుడు చూస్తాడు, మనల్ని చూస్తాడు అనే ఉద్దేశంతో ప్రార్థనలు చేస్తూ ఉంటాం. కానీ ప్రార్థన చేస్తేనే దేవుడు చూడడు, మనం చెడ్డ పనులు చేస్తూ ఉంటే కూడా దేవుడు చూస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ మంచి పనులు చేయాలి, ఎప్పుడూ ఇతరులకు మేలు చేయాలి. అప్పుడే మనకు మేలు జరుగుతుంది. భగవంతుడు మనకు శుభాశీస్సులు అందజేస్తాడు. ధన్యవాదాలు.